నీలాంటి టోకరాగాడు చాలా మందికి నేను నిత్య సత్యాలు చెప్పాలి. నువ్వు ఆంధ్రాను కొట్టేవాడివైతే ఆల్ ఇండియాను కొట్టే నీ మొగుడు ఇంకొకడు ఉంటాడు. అది నిత్య సత్యం. అవునా కాదా?
అసలు యమధర్మరాజు నువ్వన్నమాట. హత్యలు నేరాలు అన్నీ నువ్వు చేసి ఏమీ తెలియని అమాయకుల మీద వస్తావా? రా ఇన్స్పెక్టర్, టేక్ హిమ్.
Yes sir.
రేయ్, ఇప్పుడు పోలీసులకు అప్పచెప్పాను మురిసిపోకరా. నేను బయటకు వచ్చాక నీ అంతు చూస్తాను.
నోర్మయ్, చావులేని వాణ్ణి chiranjeevi అంటారు. ఆ chiranjeevi ని నేనేరా.
ఇంతే కాదు, ఇంకెంత కావాలన్నా ఇస్తాను. ఆ విజయగాన్ని ఎక్కడ చూస్తే అక్కడే చంపేయండి.
Thank you. Wish you happy marriage. Thank you man.
Vijay, నన్ను క్షమించు. ఆ రోజు నేను కాదని వెళ్ళిపోయాను. ఇదిగో దీని మాట విని అనవసరంగా తొందరలో కంగారు పడ్డాను.
మీ మాట విని కంగారులో తొందరపడ్డాను.
కాదు, తొందరలో కంగారు పడ్డాను.
కంగారులో తొందరపడ్డాను.
తొందరలో కంగారు పడ్డాను.
మామగారు ఆగండి, అత్తగారు ఆగండి. గుత్తి మామగారు, జరిగింది ఏదో జరిగిపోయింది. Now we are happy.
అవును విజయ్, నీ గొంతు ఏదో మారినట్టుగా ఉందే.
అవును బాబు.
అబ్బే, ఈ మధ్య కొంచెం జలుబు చేసింది అంతే. Hello, excuse me.
Rajahmundry రేపు పొద్దున కల్లా చేరిపోతుందంటావా బావా? ఏడా గుద్దకుండా ఉంటే చేరిపోవాలి మరి.
ఇదిగో రోడ్డు మీద ఏదో శవంలాగుంది, దిగి చూడండి.
అలాగే సార్.
ముసూతి.
Yes sir.
బాబు, తండ్రికి తగ్గ తనయుడు తన ధర్మాన్ని నిర్వర్తిస్తాడు నిత్యసత్యాన్ని నిజం చేశావు. అవునా కదా?
అవునో కాదో బోరు కొట్టుకో.
ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఇలా వస్తారా?
అరుణ్, ఏమిట్రా ఇది? నువ్వా?
చేసిన పాపాలకు ప్రతిఫలం అనుభవించక తప్పదు. అది నిత్య సత్యం. అవునా కాదా?
హలో. ఏంటి సార్? అమ్మాయిలు.
ఏంటి అంత సరదాగా ఉన్నారా? ఏంటా? హలో,
Thank you.
Thank you.
నమస్కారం సార్.
ఇందులో నా ఆలస్యం లేదు అల్లుడు. ఈ అలంకరణ పొద్దున మొదలైంది, ఇప్పటికి పూర్తయింది. మిస్టర్ విజయ్, నువ్వు సాధించిన విజయానికి మనసారా అభినందిస్తున్నాను.
Thank you sir.
మరేమనుకున్నారు డాడీ నా సెలక్షన్ అంటే?
నిజంగా హీరోనే సెలెక్ట్ చేసుకున్నావమ్మా. గుడ్ ఈవినింగ్ సార్, మీకోసం ఇచ్చేస్తున్నాం, ప్లీజ్.
ఇలాగే మా classmates ఇంట్లో.
Of course it's not like that.
Babu, ఐజీ గారు
అవును.
నమస్కారం సార్.
నమస్కారం. తెలుసుగా, మా కాబోయే అల్లుడు.
I know I know Vijay లాంటి వాడు మీ అల్లుడిగా దొరకటం you are very lucky Mister Prabhakar. By the by, వీళ్ళ పెళ్లి రిసెప్షన్ ఎప్పుడు?
అల్లుడు గారు డేట్ ఫిక్స్ చేయాలి కదా.
Excuse me.
Okay, take it.
పదిహేను సంవత్సరాల క్రితం ఇదే పెట్రోల్ బంకులో నా తండ్రి సుందరేశ్వరరావుని నిర్దాక్షిణ్యంగా చంపావు, గుర్తుందా?
నువ్వు నువ్వు అతని కొడుకు.
అవునరా లుచ్చ. పరిగెత్తు, నేను నీ వెంట పడను. ఈ మంటే నిన్ను వేటాడుతుంది. ఈ నేల నా పగ కాలి మాడి బూడిదైపోతుంది.
ఇప్పుడు వెళ్ళాడు
Are you Mister Prabhakar Rao?
Yes.
There is a phone call for you.
వాడేమో.
Yes, commissioner here. What? I see. It's all right. నేను వెంటనే బయలుదేరుస్తాను. విజయ్, విజయ్,
ఇదిగో నీకే చెప్పాను, నా మాట విని నవ్వోయా.
వస్తారు.
I'm sorry, నేను అర్జెంటుగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ధర్మరాజు చనిపోయాట.
My God, thank you sir. నమస్తే సార్, ఉంటాను సార్.
చంటి, చంటి, ఏమిటది? చంటి,
విజయ్, నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
వాడిని చంపేశాను. సరే, ఎవరు ఎవరు చేశారు ఈ పని?
విజయ్, నిన్ను చంపుదామని వచ్చిన మనుషులు నువ్వనుకున్న నన్ను షూట్ చేశారు.
చంటి,
అవును విజయ్, విజయ్, ఆ రోజు నేను చంపుదామనుకున్న రామానుజాన్ని నీ చేత చంపించాలనుకున్నాను. కానీ ఈరోజు నిన్ను చంపుదామనుకుని వచ్చిన మనుషులు నువ్వనుకున్న నన్ను షూట్ చేశారు.
చంటి, చంటి,
విజయ్, అప్పుడు నా కోసం నువ్వు ప్రాబ్లమ్స్ లో ఇరుక్కున్నావు, కానీ ఇప్పుడు ఇప్పుడు ఎలాగైనా నీ ప్రాణాలు కాపాడగలుగుతున్నందుకు నాకు ఆనందంగా ఉంది విజయ్, చాలా ఆనందం.
చంటి, చంటి.
కేసు పూర్వాపరాలు విచారించి వాదోపవాదాలు విన్న మీదట ధర్మరాజు చట్టం దృష్టిలో దోషిగా నిర్ణయించబడి సంఘంలో పరువు ప్రతిష్టలు కోల్పోయినందువలన తనకు తానే ఆత్మహత్య చేసుకున్నాడని, ధర్మరాజు చావుతో ఎట్టి సంబంధం లేదని, ధర్మరాజు చనిపోయే సమయానికి విజయ్ కుమార్ తన చెల్లెలి పెళ్లి సందర్భంగా ఏర్పాటు చేసిన విందులో ఉన్నాడని సాక్ష్యాధారాలను బట్టి తీర్మానించడమైనది. ఈ అరుణ్ కుమార్ పోలీసులను అటకాయించి ధర్మరాజనబడే ముద్దాయిని తీసుకెళ్లాడని, నిర్దోషి అయిన విజయ్ కుమార్ని దోషిగా చేయటానికి ప్రయత్నించాడని ప్రాసిక్యూషన్ వారిచే ఆరోపించబడ్డ పై రెండు నేరాలను ప్రత్యేకంగా విచారించటానికి కోర్టు వారు నిర్ణయించారు. విజయ్ కుమార్ని నిర్దోషిగా పరిగణించి విడుదల చేస్తున్నారు.
ఇంతమంది మేధావులున్న ఈ న్యాయస్థానంలో నా అంతరాత్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, your honour, ధర్మరాజును హత్య చేసింది నేనే. నేనే చంపాను. ఎందుకో తెలుసా? Your honour, మీకు గుర్తుందా, పదిహేను సంవత్సరాల క్రితం ఇదే కోర్టులో సుందరేశ్వరరావు అనబడే నా తండ్రిని ఆ ధర్మరాజు తను హత్య చేస్తుండగా చూశాడని, ఆ విషయం కోర్టులో సాక్ష్యం చెప్తాడనే భయంతో అతి దారుణంగా నా తండ్రిని చంపేశాడు. అప్పుడు నేను ఇదే కోర్టుకొచ్చి న్యాయం అడిగితే ఆ సమయంలో ఆ ధర్మరాజు ఓ రాజకీయ నాయకుడి ఇంట్లో విందులో ఉన్నట్టు సాక్ష్యం సృష్టించుకున్న కారణంగా ఆ ధర్మరాజు నిర్దోషని, నా తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడని తమరే తీర్పునిచ్చారు. అప్పుడు నేను లేదు లేదు, నా తండ్రిని ఆ ధర్మరాజే హత్య చేశాడు, అది నేను కళ్ళారా చూశానని గొంతు చించుకుని అరిచాను. బట్ నా మాటలోని నిజాన్ని నా గొంతులోనే పూర్తి చేసింది ఆ సాక్ష్యం. ఆ కేసును నిర్దాక్షిణ్యంగా కొట్టేసింది మీ చట్టం. అప్పుడే అప్పుడే నా పసి హృదయంలో ముద్రపడిపోయింది, ఈ కోర్టు నాకు న్యాయం చెయ్యదు, చెయ్యలేదు అని. అందుకే ఆ ధర్మరాజు నన్ను ఎలా దెబ్బతీశాడో అదే పద్ధతిలో నా వేషంలో చంటనే ఫ్రెండ్ని ఆ పార్టీలో ఉంచి మా నాన్నను ఎక్కడ చంపాడో అక్కడే, ఎలా చంపాడో అలాగే వాడిని చంపేశాను. నాకు తెలుసు నేను చేసింది నేరమని, అందుకే నా నేరాన్ని నేనే ఒప్పుకుంటున్నాను. Your honour, మీరిచ్చే తీర్పుతో నేను ఆనందంగా బయటకు వెళ్ళొచ్చు, హాయిగా బతకచ్చు. But I have my own conscience, I have my own court. ప్రతి ఒక్కరికి ఒక కోర్టు ఉంది, అది ఇక్కడ ఇక్కడ ఉంది your honour. మార్పు మనిషి మనసులో రావాలి, మానసికంగా మనిషిని మార్చే చట్టాలు రావాలి, శాసనాలు రావాలి. అదే నేను కోరుకునేది. Your honour, నేను చేసిన ఈ నేరానికి వంద కారాగార శిక్షలు, వెయ్యి ఉరి శిక్షలు విధించండి your honour, విధించండి. I'm ready.